మన సంస్కృతిని కాపాడుకుందాం. వనభోజనం సారాంశం ఒకటే, మన పెద్దల సంస్కృతిని కాపాడుకుందాం, అట్లాగే ప్రకృతిని కాపాడుకుందాం. ప్రకృతిని కాపాడితే మనల్ని ప్రకృతి కాపాడుతుంది ఉద్దేశంతో మిగతా పెద్దలందరూ ఉన్నారు కాబట్టి టైం లేదు కాబట్టి పెద్దలు డాక్టర్ రామనాథం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఒక్కటే ఒక నిమిషం, తర్వాత అందరి స్పీచ్లు ఉన్నాయి, ఒక్క నిమిషం మాట్లాడుతుంది.
సభాధ్యక్షులు, అలానే వేదికను అలంకరించిన సంఘ పెద్దలు, వివిధ రాజకీయ పార్టీల నేతలు, అలానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ కూడా ఈ సందర్భంలో నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు, ఈ కార్తీక మాసంలో అన్ని కులాల వారు, ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి కులం వారికే గొప్ప. సంఘానికి, సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి సేవలు అందించిన విషయం తెలుసు. సంఘ సభ్యులకు కూడా మరి అమూల్యమైన సేవలు అందించిన విషయం కూడా మనందరికీ తెలుసు. అలానే ఈ సందర్భంలో మనం కోరుకునేది ఏంటంటే, మనం జ్ఞప్తి తెచ్చుకునేది
అయిందంటవా? వామ్మ, ఏంది జనం.
మరి ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు గారు, చిరంజీవి అమరుడు. ఆయన నా గతంలో మనం చూస్తే స్వతంత్రం వచ్చిన తర్వాత మన మన జాతికి మంత్రి అనేవారు నీరుకొండ రామారావు గారని మరి శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాలో ఉండేవారు.
ఏదా పోదారా. ఇప్పుడు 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 ఇరకపోం, తర్వాత ఇరకపోతాం. దా ఇది పట్టుకోండి అంది. అటు పోతా, అటు నుంచి వస్తా.
అన్నగారు వచ్చిన తర్వాతనే ఒక పెద్ద మార్పు జరిగింది. అందరికీ కూడా మరి ఈ సంఘంలో ఉన్నటువంటి వారికి గౌరవం కూడా దక్కింది. ఎందుకంటే వారి బాటలో నడిచినందువల్ల అందరికీ గుర్తింపు జరగడం. గతంలో మంచి పెద్ద చరిత్ర ఉండొచ్చు, ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత అందరికీ వచ్చిన విధంగా మనకి రాలేదు అనేది కూడా మనం అట్లానే మరి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఒక అన్నిటిని దృష్టిలో పెట్టుకుని అన్ని రంగాల్లో చక్కగా రామారావు గారు సేవ చేశారు సమాజంలో.
అగో ఆడే కూర్చున్నారు, అందుకే నన్ను పంపించారు.
ఏ రకంగా ఎన్టీ రామారావు గారు మరి మామూలుగా
కాబట్టి సెల్లెమ్మ.
నాయకత్వం.
శ్రీనివాసరావు గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పువ్వాడ దుర్గాప్రసాద్ గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. రాయల నాగేశ్వరరావు గారికి తుమ్మలపల్లి నాగేశ్వరరావు గారికి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అదేంట? ఆ?
సగం ఖాళీ.
ఉందా?
గారికి, రాయల నాగేశ్వరరావు గారికి, వెంకటేశ్వరరావు గారికి, తదితర పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమ్మ సోదర సోదరీమణులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం కమ్మ మహాజన సంఘ ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఏర్పాట్లు చేశాము. ఇది మనందరి వైద్య సహాయం, విద్యా సహాయం, ఇటువంటి సహాయాలన్నీ కూడా చేయటానికి కమ్మ మహాసంఘం యొక్క ముఖ్య ఉద్దేశం. కమ్మ మహాసంఘం సంఘం తరపున ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా కానీ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు అభయహస్తాన్ని ఇచ్చి, మీరు ఏ కార్యక్రమమైనా మంచి ఎవరికి సమాజానికి ఉపయోగపడేటువంటి ఏ కార్యక్రమమైనా మీరు చేయండి, నేను మీ అన్ని అన్ని విధాలా మీకు సహాయం చేస్తాను అని భరోసా ఇస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తాతా మధు గారు కూడా వారి సలహాలు మాకు ఇచ్చి ముందుకు నడుపుతున్నారు. అదేవిధంగా అభినందనలు తెలియజేస్తున్నాం. వారు మొదటిసారి మమ్మల్ని కలిసినప్పుడు ఒకటే మాట అన్నారు, ఈసారి ఎలక్షన్లు లేకుండా మిమ్మల్ని అందరినీ పెద్దల సహకారంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహిస్తారని నమ్మకంతో నేను ఈ నలభై లక్షల రూపాయలు మీకు ఇస్తున్నాను అని చెప్పి వారు చెప్పడం నిజంగా పెద్దలు తీసుకున్న నిర్ణయం. దాంట్లో దరిదాపు నూట యాభై మంది డాక్టర్లు పాల్గొన్నారు. వారు కూడా మాకు హామీ ఇచ్చారు, మీకు మన కమ్మజాతికి సంబంధించిన వాళ్ళకి హెల్త్కి సంబంధించి ఏ విధమైనటువంటి అవసరం ఉన్నా కానీ మమ్మల్ని మమ్మల్ని అప్రోచ్ కండి, మీకు మేము హెల్ప్ కమ్మ మహాజన సంఘానికి స్వర్ణ భారత్కి ఇచ్చినట్లయితే వారికి సదా కృతజ్ఞతలై ఉంటామని ఈ విషయాన్ని సావధానంగా ఆలోచన చేయవలసిందిగా మనం విన్నవించుకుంటున్నాను.
డబ్బులు కావాలంటాడు.
తుమ్మల గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మంచిగానే అడిగినా కానీ డబ్బులు కావాలంటాను.
గౌరవనీయులు కమ్మజన మహాసంఘం ఖమ్మం, నేను మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడు అయిన తర్వాత హైదరాబాదులో మాత్రమే ఈ వనభోజనాలు మన జాతుల పరంగా జరుగుతున్నాయి. మన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఖమ్మంలో ఇంతమంది మనవాళ్ళు ఉండి ఒక్కసారి కార్తీక మాసంలో ఆ శివనామ స్మరణ చేస్తూ మన మన మహిళా తల్లులు చేసేటటువంటి పూజల యొక్క పుణ్యం మనందరికీ సమాజానికి దక్కాలంటే ఖమ్మంలో ఎక్కువ మంది ఉన్నటువంటి కమ్మవారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపడితే మంచిదేమోనని చెప్పి మనం అనుకోగానే ఆనాడు పెద్దలు కాశయ్య గారు, మోత్కూరు కోటయ్య గారు వీళ్ళ ఆధ్వర్యంలో ముందుకొచ్చి కార్యక్రమాన్ని తీసుకున్నారు. తర్వాత కాటమనేని గారు కానీ, సురేష్ గారు కానీ, ఈనాడు రఘు గారు కానీ ఆ బాధ్యతలు తీసుకొని ఈ యొక్క కమ్మ మహాజన సంఘం హైదరాబాద్ కంటే మంచి కార్యక్రమాలు మంచి పద్ధతుల్లో క్రమశిక్షణగా జరుగుతున్నాయనే సత్కీర్తిని సాధించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సంతోషం. మన జాతి యొక్క గతం చాలా ఘనంగా ఉంది. ఆ రోజుల్లో పదమూడవ శతాబ్దం నుంచి కూడా మనకు తెలిసిన చరిత్ర ప్రకారంగా ప్రోలయ నాయకుడు, అదేవిధంగా కాకతీయుల రాజ్యాన్ని కాపాడి ఓరుగల్లు కోట మీద తెలుగు జాతి జెండాని బాతినటువంటి జాతి కమ్మ జాతి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు అధికారంలో ఉన్న, రాజ్యాలు ఏలినా, రాజ్యాలకి దగ్గరగున్నా ఈ సమాజ సేవే, సమాజ శ్రేయస్సే మా పరమావధి. మేము భూమిని నమ్ముకొని పుట్టినోళ్ళం, భూమి పుత్రులం. మా ప్రధాన వృత్తి వ్యవసాయం. కాబట్టి నల్లరేగడ భూముల్ని పాడి పంటలకు తలిచి ఈనాడు అందరికీ పట్టెడు అన్నం పెట్టేటటువంటి జాతి కమ్మ జాతిగా మన వృత్తి ప్రధానమైన వ్యవసాయాన్ని మనం తీసుకున్నాం. అది భగవంతుడి సంకల్పం, ఆనాడు ఉన్నటువంటి చరిత్ర సంకల్పమో నాకు తెలియదు. ఈరోజు ఎక్కడ నల్ల నేలున్నా అక్కడ మన వాళ్ళు ఉంటారు. ఎక్కడ నచ్చు భాక్రా నంగల్ ప్రాజెక్టు కావచ్చు, ఈ భారతదేశంలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్టు ఉన్నా అక్కడ అలంబట్టి పంట పండించి దేశాన్ని రక్షించేటటువంటి సైనికుడు తర్వాత రైతు మనవాడు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంత ఘన చరిత్ర కలిగినటువంటి జాతి. మనం పలానా కులంలో పుట్టాలని ఎవరికి తెలియదు, ఎవరు అనుకోరు. ఈ దైవ సంకల్పం. వృ కులాలు కూడా మన వృత్తుల పరంగా వచ్చినాయి తప్ప అంతకుముందు కులాలు కూడా లేవు.
వృత్తులు చేస్తా ఉంటే వృత్తుల పరంగా కులాలను కేటాయించారు. ఇప్పుడు ఆ వృత్తులు కూడా అందరం చేసుకునే పరిస్థితికి వచ్చింది. వ్యవసాయం అందరూ చేస్తున్నాం, వ్యాపారం అందరూ చేస్తున్నారు. ఎక్కడున్నా మన వాళ్ళు ఇల్లు కనపడగానే ఆ ఇల్లు మంచిగా వంటలు వండుతారు, మంచి ఊరగాయ కారం వేస్తారు, మంచి కూరలు వండుతారు, వీళ్ళ ఇంటికాడ తింటే కడుపు నిండా తినాలొచ్చు అని చెప్పి ఏ దేశవాసులు కూడా మీ ఇంటికి వచ్చి అన్నం తిన్నోళ్ళు మిమ్మల్ని మర్చిపోరు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఆ తల్లుల యొక్క ఆ కమ్మదనం, కమ్మ కులంలో ఉన్నటువంటి కమ్మదనం కూడా వాళ్ళ వంటల్లో చూపించి ఈనాడు స్వగృహ ఫుడ్స్ అయినా ఎల్లంకి ఫుడ్స్ అయినా ఏ రకమైనటువంటి వంటలు ఇతర దేశాలకు పోతుంటే అవి మన తల్లుల యొక్క చేతితో తయారైనటువంటి వంటలు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రకంగా ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తికి ఒక కళని, ఒక గౌరవాన్ని, ఒక మర్యాదని, ఒక కీర్తిని, ఒక ఖ్యాతిని తీసుకురాగలిగినటువంటి జాతి. ఈరోజు బ్రహ్మాండమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీల్లో కూడా సీఈఓలుగా మన జాతి వెళ్ళింది అంటే మన వాళ్ళ యొక్క లక్ష్యం, మన వాళ్ళ యొక్క పట్టుదల, మన వాళ్ళ యొక్క వ్యవహారం అమెరికా దేశంలో కూడా నాకంటే మధు గారు మీకు ఎక్కువ చెప్తాడు దాని గురించి. కాబట్టి దయచేసి మన పూర్వీకుల చరిత్ర చూసుకున్నా, అదేవిధంగా మన బెంచ్ మార్క్ అయినటువంటి మహానుభావుడు పూజ్యులు ఎన్టీ రామారావు గారు సృష్టించినటువంటి కీర్తి ప్రతిష్టలు మన జాతి గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేసినటువంటి మహానుభావుడు. ఒక సినీ రంగంలోనే కాదు, ఒక రాజకీయ రంగంలోనే కాదు, ఒక సంస్కృతి సంప్రదాయాల విషయంలో పూజ్యులు ఎన్టీ రామారావు గారిని చూసి, ఆయన సంక్షేమ రాజ్యాన్ని చూసి, ఆయన ప్రగతిశీలమైనటువంటి కార్యక్రమాలు చూసి ఈనాడు భారతావనిలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఎన్టీ రామారావు గారి సంక్షేమ కార్యక్రమాన్ని పక్కన పెట్టి మనం కూడా సాధించగలిగేటటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఈ దేశంలో లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అంటే అంత మహానుభావుడు, పేదల కడుపు ఆకలి తెలిసినటువంటి మహానుభావుడు, రైతు యొక్క అవసరాలు తెలిసినటువంటి మహానుభావుడు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చినటువంటి మహానుభావుడు, పేదల గౌరవాన్ని కాపాడినటువంటి మహానుభావుడు, పేదలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అని చెప్పినటువంటి మహానుభావుడు మన జాతి రత్నం పూజ్యులు ఎన్టీ రామారావు గారు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని ఆయన ఆశీస్సులతోటి ఈ జిల్లాలో నాకు రాజకీయ భిక్షను పెట్టి మీ అందరి గౌరవాభిమానాలు పొందేటట్టుగా, మీ యొక్క మర్యాదని, మీ యొక్క ప్రతిష్టని పెంచే విధంగా నన్ను తీర్చిదిద్దినటువంటి ఆ మహానాయకుడికి నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఆయన మన కులానికి ఎంత మంచి పేరు తెచ్చారో, ఈ ప్రపంచంలో ఈ జాతికి ఎంత గౌరవం తెచ్చారో, అందుట్లో ఒక ఇసుక రేణు అంతైనా సరే దాన్ని నేను కాపాడాలని, ఆ కులంలో పుట్టినందుకు ఆ కీర్తి ప్రతిష్టలు ఈ జాతికి వచ్చేటట్టుగా మీకు కావలసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో నన్ను ఏ ప్రభుత్వంలో ఉంచినా ఈ జిల్లా అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ జాతి యొక్క గౌరవం కోసమే పనిచేసే అవకాశం ఆ శ్రీరామచంద్రుడి సమక్షంలో పూజ్యులు ఎన్టీ రామారావు గారు నాకు కల్పించారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈ నలభై ఐదు సంవత్సరాల నా రాజకీయ జీవితంలో భగవంతుడు ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు ఈ జిల్లా అభివృద్ధితోటి పాటు, ఈ రాష్ట్ర అభివృద్ధితోటి పాటు ఈ సమాజంలో ఈ జాతి గౌరవాన్ని పెంచడమే నా ప్రధాన బాధ్యతగా నేను భావిస్తూ వస్తున్నా. అందుకనే ఈ జాతిలో పుట్టిన మనందరం మనం మంచిగా ఉండటంతో పాటు మన పక్కనున్నటువంటి కులాలన్నింటినీ మంచి గౌరవంతో గౌరవించాల్సినటువంటి బాధ్యత. వాళ్ళ అవసరాలు వీలైన కాడికి, శక్తి ఉన్న కాడికి మనం మనకంటే వాళ్ళని మిన్నగా చూసుకోవాల్సినటువంటి అవసరం. రఘు గారు, ఈ కమిటీ కూడా ఒక కమ్మవారిలో కాకుండా మీ దగ్గరకు వచ్చి నాకు ఈ అవసరం ఉందని చెప్పి కడు పేదవాడు ఏ కులంలో ఉన్నా వాళ్ళకి సహాయం చేయాల్సినటువంటి బాధ్యత ఈ జాతికి ఆ చరిత్రే నేర్పింది. ఆ చరిత్ర యొక్క లక్షణం మనం కొనసాగించాలి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మనం ఉన్నటువంటి రాజ్యాల్లో ఆ రాజుని మనం కాపాడటం, అవసరమైతే రాజ్యాధికారాన్ని తీసుకొని రాజ్యాధికారంలో శభాష్ అనిపించుకునేటట్టుగా మనం ఆ పదవుల్ని నిర్వహించడం మన బాధ్యత. అందుకని మన గత చరిత్రను గమనంలో తీసుకోవాలి, అదేవిధంగా జరిగిన జరుగుతున్నటువంటి చరిత్రను తీసుకోవాలి, భవిష్యత్తును కూడా మన జాతిని ఏ రకంగా తీర్చిదిద్దాలో ఆ రకంగా తీర్చిదిద్దేటటువంటి యొక్క క్రమశిక్షణని, అదేవిధంగా పట్టుదలని మనం మన పిల్లలకి నేర్పాలి. ఇప్పటికే మన పిల్లలందరూ బ్రహ్మాండంగా చదువుకొని దేశ దేశాల్లో వివిధ వృత్తుల్లో కొనసాగి రాణిస్తున్నారు. దాన్ని ఇంకా మనం అభివృద్ధి చేసుకోవాలి. పేద పిల్లలు కూడా ఉన్నత స్థానాలకు పోయేటట్టుగా మన సంఘాలు మనం పనిచేసుకోవాలి. ఏదో కార్తీక మాసం వచ్చింది, అందరం వచ్చి భోజనం చేసాం వెళ్ళాం అనేది కాకుండా ఈ భోజనానికి, ఈ కలయికకి, ఈ సమూహానికి మనం అర్థం వచ్చేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి. ఈ ఖమ్మానికే కాదు, ఈ రాష్ట్రానికి తప్పకుండా
వంతలేవే.
కాలే.
నా శక్తి వంచన లేకుండా మీ కీర్తిని పెంచడానికి అభివృద్ధి కార్యక్రమాలు చేసి శభాష్ అనిపించుకుంటానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమ్మజన మహాసంఘం ఖమ్మం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సాయంత్రం ఐదు గంటలకి భారత ఉపరాష్ట్రపతి గారిని రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అర్జెంటుగా వెళ్తున్నా. నన్ను ఎవరు తప్పుగా మన్నించొద్దు. మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. Thank you.
వెళ్తూనే ఉండు చూడు. కాక.
వీళ్ళందరూ చెప్పేదాకా ఎందుకు వింటాడుగా?
ఆ?
వాళ్ళందరూ చెప్పేదాకా ఎందుకు వింటాడుగా?
ఉండడు, ఉండడు.
మనమే పని పాట లేకుండా మనమే పని పాట లేకుండా అందరు సోదంతా.
ఆ? <laughs>
ఇంకేంటాం పోతే పోవటం మనం. ఆ?